వెంకటాపతి పేరు కీర్తికి కారణ జన్ముడు మన కర్ణ పరాక్రమశాలి పౌరుషమూని దేని వల్ల బట్టి మరల్చిన అకిరీటికి సారథి అయిన మాధవుడు సంపదలిచ్చు జయ విజయ భవ దిగ్విజయ భవ. ఎవరంటే కీర్తికి ఆపేక్షించినటువంటి నాపరి లక్ష్మవ్వ గారు మరణించిపోయారు. కీర్తి శేషులైనటువంటి నాపరి లక్ష్మవ్వ మరణించిపోయినందున ఆమె పేరు మీద తిన్నది పేరు కాదు, త్రాగింది పేరు కాదు, ఎన్ని వేలు ఖర్చు పెట్టినా ఎవరు చూడరారని అర్తి వాళ్ళను పిలిపించి భాగవతులు పిలిపించి పుణ్యమైనటువంటి కథలు చెప్పించితే సచిన జీవికి స్వర్గం దొరికి మనున్న వారికి మనశ్శాంతి ఉండి గోతో కాబట్టి గోదావరి ఇది లక్ష్మవ్వ జీవాత్మ పరమాత్మను చేరుకోవాలనని ఇటు యొక్క ఆట ఆడించే వారు ఎవరెవరంటే ఎవరంటే నాపరి లక్ష్మవ్వ పేరు మీద ఆట ఆడించే వాళ్ళు మనుమలు, మనమరాళ్ళు, అల్లుండ్లు, ఆడబిడ్డలు.
ఎవరెవరు?
ఎవరెవరనగా కరుకు వీరలక్ష్మి భర్త భిక్షపతి, శేషాద్రి దేవేంద్ర భర్త మల్లయ్య, బండి సరిత భర్త రమేషు, పత్రి స్వరూప భర్త సంపతు, సూదమల్ల స్వప్న భర్త రంజిత్ కుమార్, ఇంకా నాపరి ఝాన్సీ ఆ సన్నాపు తండ్రి వెంకటస్వామి. ఇక ఆడబిడ్డలు అల్లుండ్లు ఎవరెవరంటే పెరుమాండ్ల లలిత, పెరుమాండ్ల లింగయ్య, మార్త సుభద్ర, మార్త సమ్మయ్య, ఇంకా మార్త సుభద్ర, మార్త సమ్మయ్య, సూదమల్ల రమ, సూదమల్ల రవి, కిన్నెర రజిత, కిన్నెర మధు. వీరందరూ ఏకమయ్యి మనకు పదిహేను వేల రూపాయలు ఇచ్చి మనకు సాధన ఖర్చు చెప్పి మనకు భోజన సదుపాయాలు చెప్పి ఈ పేరైనటువంటి ఒక సత్య సావిత్రి ఇది అన్నా పుణ్యము ఇన్నా పుణ్యము సచ్చిన భర్త కొరకై యమునెంబడి వెళ్ళి మళ్ళీ భర్త జీవి తెచ్చుకునేటువంటి ఒక కథ ఇది. చావు కథలు చెప్పించేటువంటి సావిత్రి కాబట్టి ఈ సతీ సావిత్రి అనే నాటకం ఆడిస్తున్నారు. జయా విజయ భవ దిగ్విజయ భవ. వారికి సచ్చిన జీవికి స్వర్గం దొరికి మనున్న వారికి మనశ్శాంతి ఉండి గోవుతో కాబట్టి గోదావరి ఇది. ఇంకా నా పేరు లక్ష్మమ్మ గారి యొక్క జీవాత్మ పరమాత్మను చేరుకునుగాక. జయా విజయ భవ దిగ్విజయ భవ. దీపము కలిగిన ఇంటను దాపుర శ్రీలక్ష్మి చేరి ధనములనిచ్చును కాపాడుచుండు మనుషుల పాపముల పారదోలి పాలించు సుమి. ఎవరంటే నాపరి లక్ష్మమ్మ గారు మరణించిపోయినందున ఆమె పేరు మీద ఈ ఆట ఆడించేటువంటి ఒక ఆడబిడ్డలు, అల్లుండ్లు, ఆడబిడ్డలు, మనుమలు, మనమరాళ్ళు ఎవరెవరంటే బండి వినోద, బండి చంద్రయ్య, కరుకు సుజాత, వెంకటస్వామి, శేషాద్రి విజయ, ఐలుమల్లు, గుత్తికొండ కుమరక్క, లింగయ్య, తిరమల్ల లలిత, లింగయ్య, మార్త సుభద్ర, మార్త సమ్మయ్య, సుధమల్ల రమ, సుధమల్ల రవి, కిన్నెర రజిత, కిన్నెర మధు. వీళ్ళేమో ఆడబిడ్డలు, అల్లుండ్లు. మరి మనమరాళ్ళు మనమలు ఎవరెవరంటే కరుకు వీరలక్ష్మి, భిక్షపతి, శేషాద్రి దేవేంద్ర, మల్లయ్య, బండి సరిత, రమేషు, పత్రి స్వరూప, సంపతు, సూదమల్ల స్వప్న, రంజిత్ కుమారు, నాపరి ఝాన్సీ ప్రియ, వెంకట తండ్రి వెంకటస్వామి.
ఆ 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 వెంకటస్వామి. ఆ
ఇగో వీరేమో మనవలు మనవరాళ్ళు.
ఆ
వీరంతా కలిసి మనకు పదిహేను వేల రూపాయలు ఇచ్చి భోజన సదుపాయం చెప్పి ఈ పేరైనటువంటి సతీ సావిత్రి కథ చెప్పిస్తున్నారు.
ఆ ఆ ఆ
జయా విజయ భవ, దిగ్విజయ భవ.
జై భవ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.